హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయింది కదండి వీడియో పెట్టి. కొంతమంది అడుగుతున్నారు కూడా వీడియోస్ ఏం పెట్టట్లేదని. వీడియోస్ అసలు ఎందుకు పెట్టలేదనేది చెప్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా చిన్నోడికైతే హెల్త్ బాగాలేదండి, అందుకే వీడియోస్ అయితే ఈ మధ్యన పెట్టలేదు. డెంగ్యూ ఫీవర్ అనమాట. ప్లేట్లెట్స్ అయితే డౌన్ అయిపోయేవి. హాస్పిటల్లో త్రీ డేస్ అయితే అడ్మిట్ చేసామండి. చాలా tension paddamu, bhayam vesindhi కూడా. నార్మల్గానే ఫీవర్ వచ్చింది అనుకున్నాను, సీజనల్ జ్వరాలు ఇప్పుడు అందరికీ వస్తున్నాయి కదా అలానే అనుకున్నాను. జ్వరం రాగానే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాను. డాక్టర్ గారు మెడిసిన్ అయితే రాశారు. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇంటికి వచ్చిన వన్ అవర్ తర్వాత ఫుల్ వామిటింగ్స్, ఫుల్ ఫీవర్ అనమాట. ఏది తాగినా సరే వామిటింగ్స్ అయిపోయేది. మెడిసిన్ వేసిన సరే వామిటింగ్స్ అయిపోయేది అనమాట. చాలా భయం వేసింది ఆ నైటు. చాలా tension పడ్డాను కూడా. వాళ్ళ డాడీ పక్కన లేరని బాధపడ్డాను కూడా. ఏంటి ఆర్మీ లైఫ్ అనిపించింది. ఇప్పుడు ఇలా చాలా సింపుల్గా చెప్పేస్తున్నాను కానీ ఆ టూ డేస్ అయితే చాలా tension పడ్డానండి. ఆ రోజు ఎంత తొందరగా మార్నింగ్ అవుతుందనే చూశాను. ఆ నైట్ అంతా ఇంకా పడుకోకుండా అయితే ఇంకా వాడికి తడిగుడ్డ పెడుతూనే ఉన్నాను. మార్నింగ్ అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళానండి. డాక్టర్ గారు బ్లడ్ టెస్ట్ అయితే ఇచ్చారు. ఇంకా బ్లడ్ టెస్ట్ అయితే చేయించాను. మళ్ళీ డాక్టర్ గారికి రిపోర్ట్స్ అయితే చూపించాను. అతను ఆ రిపోర్ట్స్ చూడగానే వెంటనే అమ్మ అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ చేయాలన్నారు. ప్లేట్లెట్స్ డౌన్ అయిపోయేవి, ఐసీయూలో ఉంచాలి, ఇంకా కంటిన్యూగా సెలైన్స్ అయితే ఎక్కించాలన్నారు, ఇంకా అవసరమైతే బ్లడ్ కూడా ఎక్కించాలన్నారనమాట. అతను అలా చెప్పేసరికి ఇంకా నాకైతే ఇంకా కళ్ళలో నీరు తిరిగాయి. ఇంకా డాక్టర్ గారి ముందే ఏడ్చేశాను. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్కి అయితే కాల్ చేసి చెప్పానండి. అతను ఏం ఏం పర్వాలేదులే అడ్మిట్ చేయు, సరైన మెడిసిన్ పడితే తగ్గిపోతుందని అయితే అతను అయితే ధైర్యం చెప్పారనమాట. ఇంకా అడ్మిట్ అయితే చేసేసాను. అడ్మిట్ చేసిన ఫైవ్ సిక్స్ అవర్స్ తర్వాత వామిటింగ్స్, ఫీవర్ అయితే తగ్గాయండి మెడిసిన్ పడ్డాక. కానీ ఫుడ్ అయితే తినలేకపోయాడు అనమాట. జ్యూసెస్ ఇమ్మన్నారు, కొబ్బరి నీళ్ళు, బార్లీ వాటరు అలాంటి జ్యూసెస్ ఇమ్మన్నారు కొంచెం కొంచెం. ఇంకా పపాయ జ్యూస్ అయితే తొందరగా రికవర్ అవుతుందని, ఇంకా ప్లేట్లెట్స్ పెరుగుతాయని ఆ జ్యూసే ఇచ్చాను. ఇంకా మా ఫ్యామిలీ అందరికీ తెలిసిందనమాట. అందరూ కూడా కాల్ చేసి ఏమైంది ఏంటి అని అడిగారు. తర్వాత అందరూ వచ్చారనమాట. నాకైతే ఫ్యామిలీ సపోర్ట్ బాగానే ఉంటుందండి, అందరూ బాగానే చూసుకుంటారు. ఇంకా ఫీవర్ వామిటింగ్స్ అయ్యాక ఇంకా కంట్రోల్ అయ్యాక అయితే నార్మల్ వార్డ్కి అయితే పంపించారనమాట. తర్వాత ఈ వీడియో అయితే తీశాను. జ్యూసెస్ అయితే ఎక్కువ ఇమ్మన్నారు. అలా ఇచ్చినా సరే ఇంకా జ్యూసెస్ ఎక్కువ ఇచ్చినా సరే ప్లేట్లెట్స్ అయితే అంత తొందరగా ఏం పెరగలేదండి. టూ డేస్ తర్వాత కొంచెం పెరిగాయన్నమాట. ఇంకా అంతా తగ్గాక త్రీ డేస్ తర్వాత డిశ్చార్జ్ అయితే ఇచ్చారు. ఇప్పుడైతే అంతా బాగానే ఉందండి. ఫుడ్ అయితే తింటున్నాడు కొంచెం కొంచెం. ఇప్పుడు తర్వాత చూడండి, ఇప్పుడైతే కొంచెం నవ్వుతున్నాడు అనమాట. నా టూ డేస్ అయితే చాలా ఇబ్బంది పెట్టేశాడు. పిల్లలకి ఫీవర్ వస్తే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి, వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళండి. అందుకే అండి వీడియోస్ అయితే ఈ మధ్యన తీయలేకపోయాను. ఇక వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి.